హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవైతే చాలా వేస్ట్ అండి, నేను ఇలా పనికొచ్చే వాటిగా చేశాను. ఇవి బాటిల్స్, దాని ముందు భాగం అన్నమాట. ఒకసారి మీరు గమనిస్తే తెలుస్తుంది, పెద్ద బాటిల్స్. అయితే వీటిని అన్నీ ఏం చేశానంటే ఈ విధంగా పెయింట్ చేసి తర్వాత ఇలాగా స్మైలీ ఫేసెస్ వేశాను. వీటిల్లో ఏం పెడదామా అని ఆలోచించినప్పుడు ఈ వామ్ ట్రీస్ అయితే పెట్టేశానండి. ఒక్కొక్క చిన్న చిన్న కొమ్మలు అయితే పెట్టేశాను నేను, చక్కగా వచ్చేసాయండి. ఒకసారి గమనించండి, ఇలాగా పైన ఇలాగ థ్రెడ్ కట్టేసి ఇట్లాగా పైన అలా సపోర్ట్ ఇచ్చేసి దానికైతే వేలాడి తీసేసానండి. చూడటానికైతే చాలా అందంగా ఉన్నాయి. మా గార్డెన్కి ఇవి స్మైలీ ఫేసెస్. అలా చూస్తూ ఉన్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఒకవేళ ఎవరికైనా ఐడియా పనికొస్తుందేమో అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకొక ముఖ్య విషయం అండి, ఈ వాము ఆకులైతే మాత్రం చాలా హెల్త్ పరంగా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి పచ్చడి చేసుకోవచ్చు, లేదా ఈ ఆకులతో బజ్జీలు కూడా చేసుకోవచ్చు. రోజుకి ఒక ఆకు కానీ రెండు ఆకులు కానీ తిన్నప్పుడు చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఓకేనండి, చిన్న కొమ్మ పెట్టేస్తే చాలండి, బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంతెంత పొడవైపోయాయో. జస్ట్ కొంచెమే అన్నమాట వీటిలో మట్టి నేను పోసింది. ఒకసారి మీరు గమనించండి. మరలా ఈ ప్లేస్కి వచ్చినప్పుడు చాలా మంచి సువాసనగా ఉంటుందండి. ఇలాగ మనము ఇంటి ముందు కూడా పెంచుకోవచ్చు అన్నమాట. మంచి సువాసనగా ఉంటుంది ఈ వాము ఆకులు. ఓకేనండి, మరొక మంచి వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. Please like, share and subscribe అండి. ఉంటానండి, బాయ్ అండి.